మహిషాసురమర్దిని మంగళగౌరీ భవానీ, కరుణతోడ మమ్ము వేగ కావరావ కనకదుర్గ ఓం జగదీశ్వరి జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి, జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి, కరుణతోడ మమ్ము వేగ కావరావ కనకదుర్గ ఓం జగదీశ్వరి జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి, జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి. విజయవాడ ఇంద్రకీలాద్రిని స్థలము నీ నివాసము, ఊదు పూజ నీకు చేతునమ్మా, సామ్రాణి నీకు వేతునమ్మా, ఏమి లేకున్నచో కన్నీళ్ళతో నిన్ను పూజ చేతునమ్మా, అన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా నిజమైన భక్తిలో నీవు ఉంటావు. ఓం జగదీశ్వరి నాకు తోడు ఉన్నవు, నన్ను నడుపుతున్నవు, నాకు తోడు ఉన్నవు, నన్ను నడుపుతున్నవు, కరుణతోడ మమ్ము వేగ కానినావు కనకదుర్గ ఓం జగదీశ్వరి జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి, జగన్మాత శంకరి శాంభవి మహేశ్వరి, నీ కనుసన్నల్లో లేనిదే ఏమి జరుగును, నీ కన్ను సన్నల్లో అన్నీ జరుగుతాయి. ఆజ్ఞ ఇలా ఇస్తే ఇలా పాలిస్తారు త్రిమూర్తులు. మాతా జగజ్జనని ధూమావతిగా ఉన్నప్పుడు ఆ యొక్క శివుడిని తెలియకుండానే మింగేస్తే తర్వాత ఆ శివుణ్ణి చూసి అయ్యో శివుణ్ణే మింగేసినానా నేను, ఇంత ఆకలి వచ్చిందా నాకని మళ్ళీ ఆయనను రక్షించుకొని ఆయనను కాపాడి ఆయనను నీ దగ్గరికి తీసుకొని క్షమించు స్వామి అంటే శివుడు అన్నాడు కదా, శివుడు విష్ణువు ఇద్దరు అన్నారు కదా, అమ్మా నీకు కోపం వచ్చినప్పుడు నువ్వు నాన్ వెజ్ అంటే మహిషాసుర మర్దిని చెయ్యాలి, దుర్మార్గాన్ని ధ్వంసం చెయ్యాలని నీకు తెలియజేయడానికి అందరు మన పిల్లలే మన పిల్లలే మన వాళ్ళే పోనీ పోనీ అంటున్నావు కదా అని అలా నీకు గుణపాఠము చెప్పడానికే ఇలా చేసామమ్మా, నీకు ఆకలి బాగా కలిగేటట్టు అని వాళ్ళిద్దరు అంటే నవ్వి అన్నీ నావే, అన్నీ నేను తిన్నా కూడా నా పొట్టలోనే ఉంటారు నా పిల్లలు, నీకు తెలియదు అది. శివుడు కూడా ఇప్పుడు నా పొట్టలోకి వెళ్ళాడు కదా, ఈ ప్రపంచమే నా పొట్టలో ఉంది. యూనివర్సల్ మాతని నేను, విశ్వమాతని, మొత్తం నేనే, ప్రపంచం నేనే, అన్నీ నేనే, శిక్ష నేనే, భక్ష నేనే, కాపాడేది నేనే, కరుణించేది నేనే. ఆట నాకు ఈ ఆట చాలా ఇష్టం. నేను.